Laila సినిమా రివ్యూలోకి వెళ్లే ముందు అంతకంటే ముందు ఓ విషయాన్ని క్లారిటీగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఏ సీన్ గురించి అయితే జగన్ అభిమానులు ఈ సినిమాను బాయ్కాట్ చేయాలని పిలుపునిచ్చారో, ఏ డైలాగ్స్ ఉన్నాయని ఈ సినిమాపై విపరీతమైన ట్రోలింగ్ చేశారో, ఏ విషయంలో అయితే వైసీపీ వీరాభిమానులు తెగ అభ్యంతరం వ్యక్తం చేస్తూ వచ్చారో, అసలు ఆ డైలాగ్స్ అలాంటి సీన్లు ఈ సినిమాలో లేనే లేవు. థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ పృథ్వీ అని ఓ మదిలేని క్యారెక్టర్ చేసిన పిచ్చి కామెంట్ల వల్ల కాస్తో కోస్తో మంచి ఓపెనింగ్స్ని అయినా తెచ్చుకోగలిగే Laila అనే సినిమాపై చాలా చాలా ఎఫెక్ట్ పడింది. సినిమా మొదట్లో నూట యాభై గొర్రెలుంటాయి, క్లైమాక్స్కు వచ్చేసరికి పదకొండు గొర్రెలే మిగులుతాయి. నేను ఈ సినిమాలో మేకల సత్యం అనే పాత్రలో నటించాను, ఆ సీన్ అద్భుతంగా ఉంటుంది అంటూ పృథ్వీ చేసిన కామెంట్స్ వల్ల చాలా రచ్చ జరిగింది. మొన్నటి వరకు బాయ్కాట్ Laila అంటూ ఈ సినిమాపై వైసీపీ అభిమానులు, జగన్ వీరాభిమానులు తెగ రెచ్చిపోయారు. ఈ సినిమాను అటర్ ఫ్లాప్ చేసి తీరుతామంటూ ఫైర్ అయిపోయారు. ఈ రోజు ఈ సినిమాకు సంబంధించిన షోలు పడకముందే డిజాస్టర్ Laila అంటూ మరోసారి ట్విట్టర్లో వరుస ట్వీట్లు పెడుతూ పోయారు. మేం తలుచుకుంటే ఏం జరుగుతుందో తెలిసొచ్చేలా చేశామంటూ జగన్ అభిమానులు పోస్టులు పెడుతున్నారు. ఈ సినిమా అట్టర్ ఫ్లాప్ అయిందని, ఘోరంగా ఉందని, డిజాస్టర్ అయిందని పోస్టులు పెడుతూ ప్రతీకారం తీర్చుకున్నామంటూ వైసీపీ అభిమానులు కామెంట్లు పెడుతున్నారు. వీళ్ల కామెంట్లు నిజమా కాదా? అసలు ఈ సినిమా ఎలా ఉంది? ఈ సినిమా రిజల్ట్ విషయంలో వైసీపీ అభిమానుల పాత్ర ఎంత అన్నది క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. సోను అనే వ్యక్తి పాత బస్తీలో ఓ బ్యూటీ పార్లర్ను నడిపిస్తూ ఉంటాడు. చిన్నతనంలోనే తండ్రి వదిలేసి వెళ్ళిపోతే కష్టపడి పెంచిన కన్నతల్లి రూపాయి రూపాయి పోగేసి మరీ ఓ బ్యూటీ పార్లర్ను కొడుకుతో పెట్టిస్తుంది. మేకప్ వేయటం ఆ తల్లికి బాగా వచ్చు. తన వద్ద ఉన్న ఆ కళని తన కొడుకు కూడా నేర్పిస్తుంది. ఆ బ్యూటీ పార్లర్ను కొడుకు అప్పగించి అందులోనే ఆ తల్లి కన్ను మూస్తుంది. అందుకే ఆ బ్యూటీ పార్లర్ అంటే సోనుకు చాలా చాలా సెంటిమెంట్. అయితే ఊహించని పరిస్థితుల వల్ల ఆ బ్యూటీ పార్లర్పై దాడి జరుగుతుంది. ఆ ఏరియా ఎమ్మెల్యే ప్రాణాపాయ పరిస్థితుల్లోకి వెళ్ళిపోతాడు. ఈ సోను వల్లే ఆ ఎమ్మెల్యే ఆసుపత్రి పాలయ్యాడని, ప్రాణాపాయ పరిస్థితుల్లో వెళ్ళిపోయాడనేది ఓ అభియోగం సోనుపై పడుతుంది. అంతేకాదు, ఈ సోను వేసిన మేకప్ నిజమని నమ్మి ఆ ఏరియాలో ఓ రౌడీ ఓ నల్లటి అమ్మాయిని పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది. తెల్లగా ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకున్నానన్న భ్రమలో ఉంటాడా రౌడీ. కానీ శోభనం అయిపోయిన తర్వాత తెల్లారే ఆ నవవధువు స్నానం చేసిన తర్వాత ఆ ఇల్లంతా అవాక్కైపోతుంది. ఈ సోను వల్లే తను మోసపోయానని ఆ రౌడీ కూడా పగబడతాడు. ఈ సోను వెంట పడతాడు. ఆ ఏరియా ఎస్ఐతో మరో గొడవ. ఇలా ఒక్కొక్కటిగా వరుస కేసుల్లో ఈ సోను చిక్కుకుపోతాడు. చివరకు ఆ చిక్కుముడులను విప్పడానికి అమ్మాయిలా వేషం కడతాడు సోను. ఆ తర్వాత ఏం జరిగింది? తనపై నమోదైన కేసుల నుంచి, తన చుట్టూ అలుముకున్న చిక్కుల నుంచి Laila అలియాస్ సోను ఎలా బయటపడ్డాడు అనేదే సినిమా కథ. ఇక ఈ సినిమా ఎలా ఉంది అన్న వివరాలకు వెళ్దాం. ఈ సినిమా ఫస్ట్ హాఫ్ అంతా చాలా చాలా చప్పగా సాగిపోతూ ఉంటుంది. ఒక కామెడీ లేదు, ఒక సస్పెన్స్ లేదు, ఓ కథ లేదు, కాకరకాయ లేదు. ఏవేవో సీన్లు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. హీరోయిన్ అందచందాల మీదే ఫస్ట్ హాఫ్లో ఎక్కువ ప్రియారిటీని ఇచ్చినట్టు కనిపిస్తుంది. హీరోయిన్ ఇంట్రడక్షన్ సీన్ గురించి మొదలు పెడితే రెండో పాట వచ్చేంత వరకు హీరోయిన్ను ఎక్కడ ఏ యాంగిల్లో చూపించాలా అన్నదానికి దర్శకుడు తెగ ప్రయత్నించాడనిపిస్తోంది. ఓ పార్కులో హీరోయిన్ను మోసుకుంటూ ఐదారు రౌండ్లు పార్కు చుట్టూ హీరో పరిగెత్తే సీన్ వస్తుంది. అంతా సీజీలో తీసి పారేసిన ఆ సీన్ను చూసి ఇంత చవకబారు ఆలోచనలు కలిగిన దర్శకుడు ఎవరయ్యా బాబు అని ఆలోచించాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. ఇక ఎస్ఐ పాత్రలో బబ్లు పృథ్వీరాజ్ కనిపిస్తాడు. అతనితో ఈ సోనుకు ఏర్పడిన గొడవ కూడా చాలా చాలా సిల్లీగా ఉంటుంది. పోలీసులతో పనిగట్టుకుని మరీ గొడవలు పెట్టుకోవాలని ఏ వ్యాపారి అనుకోడు. కానీ హీరో కదా, కావాలనే ఎస్ఐ కాపురాన్ని నడివీధులకు తెచ్చి పెడతాడు. ఇలా చెప్పుకుంటూ పోతే వల్గర్ సన్నివేశాలు, హీరోయిన్ ఎక్స్పోజింగ్ సీన్లు, అతికి అతకని హీరో లవ్ ట్రాక్తో ఫస్ట్ హాఫ్ అంతా చప్పగా సాగిపోతుంది. ఇంటర్వెల్ సీన్లో హీరో చుట్టూ సమస్యలన్నింటినీ తెచ్చిపెట్టి తప్పనిసరి పరిస్థితుల్లో అమ్మాయిల గెటప్ వేసుకోవాల్సి వచ్చిందంటూ జస్టిఫికేషన్ ఇస్తారు. కమల్ హాసన్ గారు భామనే సత్యభామనే అనే సినిమాలో లేడీ గెటప్ వేశారు. రాజేంద్ర ప్రసాద్ గారు కూడా మేడం అనే సినిమాలో లేడీ గెటప్ వేశారు. ఇక నరేష్ గారు కూడా చిత్రం భళారే విచిత్రం సినిమాలో లేడీ గెటప్ వేశారు. రెమో అనే సినిమాలో శివకార్తికేయన్ కూడా లేడీ గెటప్లో కనిపిస్తాడు. ఇలా ఈ అన్ని సినిమాల్లోనూ హీరో అనేవాడు అమ్మాయి పాత్రలోకి మారాల్సి రావడానికి జెన్యూన్ జస్టిఫికేషన్ ఇచ్చారు. అంతేకాదు, ఆ లేడీ గెటప్లోకి హీరో మారిన తర్వాత కామెడీ కూడా అద్భుతంగా పేలుతుంది. వల్గర్ సన్నివేశాల జోలికి వెళ్లకుండానే సిచ్యుయేషనల్ కామెడీని క్రియేట్ చేసి మరీ నవ్వులు పూయించారు. అదే సమయంలో మంచు ఫ్యామిలీ అంతా కలిపి పాండవులు పాండవులు తొమ్మిద అనే సినిమాను తీశారు. ఆ సినిమాలో మంచు మనోజ్కు లేడీ గెటప్ను వేశారు. ఆ లేడీ గెటప్లో మంచు మనోజ్ అదిరిపోయాడులే కానీ ఆ సినిమాలో లేడీ గెటప్తో క్రియేట్ చేసిన సీన్లే వల్గర్గా ఉంటాయి. సేమ్ టు సేమ్ ఈ Laila సినిమా కూడా పాండవులు పాండవులు తొమ్మిది అనే సినిమా నడిచిన యాంగిల్లోనే సాగింది. వల్గర్ కామెడీని క్రియేట్ చేయాలని ఈ సినిమా దర్శకుడు తహతహలాడిపోయాడు. మరీ దరిద్రం ఏమిటయ్యా అంటే లేడీ పాత్రలోని Viswaksen విలన్కు లిప్ టు లిప్ కిస్ ఇచ్చేలా సీన్లను క్రియేట్ చేశారు. ఆ Laila ను చూడగానే మగాళ్ళంతా చొంగ కాచుకొని చూస్తూ ఉండిపోతారు. ఆ Laila చేతి స్పర్శ తగిలితే చాలు విలన్లు అయితే విలవలలాడిపోయినట్టు, మోహంతో కామంతో రగిలిపోయినట్టు చూపించిన సీన్లను చూసి థియేటర్లో కూర్చున్న ఏ ఒక్కరూ కూడా నవ్విన పాపాన పోలేదు. ఏ సీన్లు అయితే కామెడీని క్రియేట్ చేస్తాయని తెగ నవ్విస్తాయని దర్శకుడు అనుకున్నాడో ఆ సీన్లే తేలిపోయాయి. నిజమే, ఓ మగాడు అమ్మాయిలా వేషం వేసుకుని మరి వంద మంది మధ్యన నిల్చోవాలంటేనే చాలా ఇబ్బంది, చాలా చాలా కష్టం. లేడీ గెటప్లో బాగా నటించడానికి Viswaksen చాలా చాలా కష్టపడ్డాడు. కానీ Viswaksen కష్టానికి ప్రతిఫలం మాత్రం దక్కలేదు. దర్శకుడు రాసుకున్న సీన్లన్నీ తేలిపోయాయి. అసలు ఆ లేడీ గెటప్ వేసిన దానికి అర్థం లేకుండా ఈ సినిమాలో సీన్లు ఉన్నాయి. లేడీ గెటప్ వేసి హీరో ఈ సినిమాలో సాధించింది ఏమీ లేదు. తనపై నమోదైన కేసుల నుంచి బయటపడేందుకు ఆ లేడీ గెటప్ ద్వారా హీరో సాధించిన ఆధారాలు ఒక్కటంటే ఒక్కటే కనిపించవు. చివరకు ఎవరో కోన్ కిస్కా గొట్టంగాడు ఇచ్చిన ఆధారాలను బట్టి ఈ కేసుల్లోంచి హీరో బయటపడతాడు. ఇంతోటి దానికి అసలు హీరో లేడీ గెటప్ వేయాల్సిన అవసరం ఏముంది? అంతేకాదు, నేను లేడీ గెటప్ వేశాను అంటూ ఈ సినిమాలో హీరో ఊరంతా డప్పు కొట్టుకుంటూ ఉంటాడు. తన ఇంట్లో వాళ్లకు చెప్తాడు, తన ప్రేయసికి చెప్తాడు.
తన షాప్లో పనిచేసే కుర్రాడికి చెప్తాడు. చివరకు తన డైలీ కస్టమర్లు అయిన పదుల సంఖ్యలో మహిళలకు కూడా చెప్తాడు. రాత్రి పదకొండు గంటలకు తన కస్టమర్లందరినీ బయటకు రప్పించి మరీ ఈ లైలాయే సోను అన్న నిజాన్ని బయట పెట్టించే సీన్లు రాసుకున్నాడు దర్శకుడు. ఆ సీన్ల వల్ల ఈ సినిమాకు ఒరిగిందేంటి? పోనీ ఆ కస్టమర్లు ఏమైనా ఈ లైలాకు సాయపడ్డారా? కేసుల్లోంచి బయటపడేసే మార్గం చూపించారా అంటే అది లేదు. సో సెకండ్ హాఫ్ అంతా ఒట్టి డల్లా, సినిమాలో ఏమీ లేదు. సినిమా దర్శకుడు బుర్రలో కూడా ఏమీ లేదన్నట్టే ఉంది పరిస్థితి. వాస్తవానికి Vishwaksen అంటే నాకు మంచి అభిప్రాయం ఉంది. అతి తక్కువ కాలంలోనే మంచి ఫాలోయింగ్ను తెచ్చుకున్నాడు. తను చేసే సినిమాల స్టోరీల గురించి తెగ రీసెర్చ్ చేసేవాడు. అవసరమైతే కథల్లో కాళ్ళు వేళ్ళు కూడా పెట్టేసేవాడు. Story sitting, screenplay, direction విభాగాల్లో కూడా చేయి చేసుకునేవాడు. ఓ మంచి కథను అందివ్వాలన్న ప్రయత్నం చేసే తత్వం ఉండటం వల్లే Viswaksen సినిమాలు మొదట్లో బాగా ఆడేవి. కానీ రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం నుంచి Viswaksen ట్రాకు తప్పిపోయినట్టు కనిపిస్తోంది. పాగల్ సినిమా, అశోకవనంలో Arjuna Kalyana cinema, Ori Devuda cinema, Daas Ka Dhamki cinema, Gaami cinema, gangs of Godavari cinema, mechanic Rocky cinema అంటూ వరుసగా ఇన్ని సినిమాలు వచ్చినా అందులో గామి సినిమాకు మాత్రమే ప్రయోగాత్మక చిత్రం పర్లేదన్న టాక్ వచ్చింది. గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి సినిమా అయితే అటర్ ఫ్లాప్. ఇక మెకానిక్ రాకీ అయితే డిజాస్టర్. షెడ్డుకు పంపించారంటూ హీరోయే స్వయంగా చెప్పుకుని రావాల్సిన పరిస్థితి. వరుస ఫ్లాపుల్లోంచి కోలుకోవడానికి యాక్టర్గా తెగ కష్టపడ్డాడులే కానీ Viswaksen కష్టాన్ని మాత్రం దర్శక రచయితలు నీరుగార్చారు. డైరెక్టర్ రామ్నారాయణ్, ఈ సినిమా కథను రాసిన వాసుదేవమూర్తి Viswaksen కష్టానికి ప్రతిఫలం దక్కకుండా చేశారు. ఈ సినిమా ఫలితంతో అయినా Viswaksen మారాలి, మారి తీరాలి. రాబోయే సినిమాల విషయంలో జాగ్రత్త పడాలి. Viswaksen మునుపటి విశ్వక్సేన్లా కనిపించాలి. మంచి కథతో ముందుకు రావాలి. సినిమా ఆడాలన్నా ఫ్లాప్ అవ్వాలన్నా కథే ముఖ్యం. కథ బాగోలేకపోతే ఆ సినిమాలో నటించింది మెగాస్టార్ చిరంజీవి అయినా సరే డిజాస్టర్గా మారిపోతుంది. అదే సమయంలో సినిమాలో కథ ఉంటే మాత్రం ఊరు పేరు లేని హీరో అయినా పరభాష హీరో అయినా సరే తెలుగు ఆడియన్స్ ఆ సినిమాను నెత్తిన పెట్టుకుంటున్నారు. ఇవన్నీ తెలిసి కూడా Viswaksen మాత్రం ఈ Laila సినిమా విషయంలో ఎందుకు చేతులు ఎత్తేసాడో అర్థం కావటం లేదు. వల్గర్ కామెడీకి జనాలకు నచ్చుతుందని అనుకున్నాడా, లేక నేను అమ్మాయి పాత్రలో నటించాను కాబట్టి ప్రేక్షకులకు కొత్తగా అనిపిస్తుందని భావించి ఉంటాడు. ఆ భావన తప్పు అని, కథ లేకపోతే మనం ఎన్ని పాత్రల్లో నటించినా ఎలా నటించినా ప్రేక్షకులు దాన్ని తిరస్కరిస్తారని Viswaksen ఎప్పటికైనా గుర్తిస్తే మంచిది. చివరిగా ఒక్క మాట, ఈ సినిమాను బాయ్కాట్ చేయాలని వైసీపీ అభిమానులు పిలుపునిచ్చినందువల్లే ఈ సినిమా ఫ్లాప్ అయిందని వాళ్ళు భావిస్తే అంతకంటే అవివేకం మరొకటి ఉండదు. వైసీపీ అభిమానులు ఈ సినిమా పట్ల వ్యతిరేకంగా ఉన్నందువల్లే ఈ సినిమా ఫ్లాప్ అవ్వలేదు. ఇందులో ఏమాత్రం కంటెంట్ లేదు కాబట్టే ఫ్లాప్ అయింది. ఇందులో అసలు ఏమాత్రం పస లేదు కాబట్టే డిజాస్టర్ అయింది. ఒకవేళ ఈ సినిమా కథలో పస ఉంటే, కథ బాగుంటే వైసీపీ అభిమానులు, జగన్ వీరాభిమానులు ఎంత రెచ్చిపోయినా ఈ సినిమాను బాయ్కాట్ చేయాలని ఎన్ని ట్వీట్లు చేసినా ఈ సినిమా హిట్ కొట్టి తీరేది. సో ఎవరో బాయ్కాట్ ట్రెండ్ను క్రియేట్ చేసినంత మాత్రాన సినిమాలు ఫ్లాప్ అవ్వన్న నిజాన్ని అంతా గ్రహించాల్సి ఉంటుంది. ఇదండి Laila సినిమా review. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.